మిర్యాలగూడ పట్టణంలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఫలితాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అత్యధిక మెజారిటీతో గెలుపొందినాడు. ఈ విజయోత్సవాన్ని పురస్కరించుకొని మిర్యాలగూడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పొద్దిల శ్రీనివాస్ అడవిదేవులపల్లిలో కాంగ్రెస్ శ్రేణులను ఉత్సాహపరుస్తూ భారీ విజయోత్సవ ర్యాలీ చేయడం జరిగింది. ఇట్టి విజయోత్సవ ర్యాలీలో అడవిదేవులపల్లి రమావత్ బాలు నాయక్, అడవిదేవులపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బండి నాగేశ్వరరావు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కంచుకోమల శ్రీనివాస్, పెద్దింటి రామ్మూర్తి, బండి నరసింహారావు, పేర్ల గంగరాజు, శీలం వీరాంజనేయులు, యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రమోద్, దస్రు నాయక్, కుర్రా అశోక్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
బాబు. నిమ్మలంగా పోనీ అన్న.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై బిఎల్ఆర్! జై బిఎల్ఆర్!
తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ మీద తెలంగాణకు ఉన్న ప్రజలు, అదేవిధంగా మన హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఉన్న ప్రజలందరికీ కూడా పూర్తి నమ్మకం కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది అనేది మరొకసారి రుజువు చేయడం జరిగింది. గత 2 సంవత్సరాలు అహర్నిశలు కాంగ్రెస్ పార్టీ పేదల కొరకు అహర్నిశలు పాటుపడుతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ గత 2 సంవత్సరాల నుంచి కూడా ఏదైతే హామీలు ఇచ్చిర్రో ఒక్కొక్కటి కూడా నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఏదైతే చెప్తుందో అదే చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మనందరం కూడా చూస్తున్నాము, ఈరోజు ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో మూకుమ్మడిగా ఒక రాకెట్ లాగా ముందుకు దూసుకుపోతున్నటువంటి వ్యక్తి మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈరోజు జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ఎలక్షన్లే ప్రతీక.
ఎందుకంటే చాలా వరకు ఇప్పటిదాకా బీఆర్ఎస్ నాయకులందరూ కూడా, రాష్ట్ర నాయకులు కేటీఆర్ గారు ప్రగల్భాలు పలికిండు. కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఈ 2 సంవత్సరాల్లో వీళ్ళంతా చాలా ఇదైపోయారు, ఫెయిల్యూర్ అయిపోయారు అన్నట్టుగా నోటికి వచ్చినట్టు వాగిండు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క ఎమ్మెల్సీ, ప్రతి ఒక్క మినిస్టర్ కూడా కష్టపడి ఇవాళ 25,000 మెజార్టీ తోటి కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో గెలవడం జరిగింది. అంటే అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ పక్కనే ఇంకా తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తోటే ఉన్నారు. రేపు జరిగే స్థానిక ఎలక్షన్లో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా మున్సిపాలిటీ కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుందనే దానికి ఈరోజు ఒక నినాదం. అదేవిధంగా మనం చేస్తున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. అతను 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి డబుల్ బెడ్రూమ్ ఇస్తా, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా, అన్ని ప్రగల్భాలు మాట్లాడి, అబద్ధాలు మాట్లాడి ఈరోజు తెలంగాణ ప్రజలకు బుద్ధి చెప్తే గద్దె దిగినటువంటి కేసీఆర్ ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్నాడు. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు కడుతున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు గత 10 సంవత్సరాలు కూడా ఏ రోజు కూడా రేషన్ కార్డు ఒక కార్డు కూడా ఇచ్చిన పాపాన టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రతి ఇంటికి ఎవరికి కావాలంటే వాళ్ళకి దాదాపు ఒక వారం రోజులనే రేషన్ కార్డు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సన్న బియ్యం అంటే ప్రతి ఒక్కరు కూడా సమానత్వంగా ఉండాలి. ప్రతి పేదవాడు, ప్రతి కూలివాడు కూడా, ప్రతి మనం ఏదైతే అన్నం తింటున్నామో అందరు కూడా సన్న బియ్యం అనే నినాదంతో పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా సమిష్టి నిర్ణయం తీసుకొని ఇవాళ సన్న బియ్యం రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశ చరిత్రలోనే ముందుకు సాగుతున్నటువంటి రాష్ట్రం ఒక తెలంగాణ రాష్ట్రమే. కాబట్టి ప్రజలారా గుర్తుంచుకోండి, మా ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మా ఎంపీ గారు రఘువీర్ రెడ్డి గారు, అదేవిధంగా మా జిల్లా మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, లక్ష్మణ్ గారు, అదేవిధంగా అందరూ కూడా ప్రతి ఒక్కరం కూడా రేపు జరగబోయే స్థానిక సమరంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఉండి మా అడవిదోలపల్లి గ్రామం కానీ, అడవిదోలపల్లి మండలం కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరం కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడటానికి ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తామని, అదేవిధంగా ఈరోజు మండల స్థాయిలో ప్రతి ఒక్కరం కూడా సంబరాలు జరుపుకుంటూ ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్కన ఉన్నందుకు, మా మీద జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మకం ఉంచినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నవీన్ యాదవ్ గారికి మా అందరి తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మండల పార్టీ అధ్యక్షులు బాలు గారు, కాంగ్రెస్ పెద్ద నాయకులు, మండల నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
కేంద్రంలో జరుపుకుంటున్న విజయోత్సవ సభ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నవీన్ యాదవ్ గారి గెలుపు సందర్భంగా అందరం కలిసికట్టుగా ఇటువంటి విజయోత్సవ సభ జరుపుకోవడం చాలా చాలా సంతోషం. ఇలాంటి ఉత్సవాలు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలంటే అందరం కలిసికట్టుగా ఉండి పార్టీ అభ్యర్థులు ఎవరు పెట్టినా కానీ ముందు రాబోయే స్థానిక సంస్థల్లో గెలిపించుకోవాలని మనవి చేస్తూ ముగిస్తున్నాను.
అడవిదేవులపల్లి మండల సెంటర్లో మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్ గురించి ఇవాళ విజయభేరి దుందు మోగించింది కాబట్టి కార్యకర్తలందరూ, మండల కార్యకర్తలు, అధ్యక్షులు, కార్యదర్శి, మొత్తం చిన్న పెద్ద కార్యకర్తలందరూ కలిసి ఇవాళ సంబరం చేసుకోవడం జరిగింది. రాబోయే ఎలక్షన్లో జడ్పీటీసీ ఎలక్షన్ అయినా, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ మనం అందరం కార్యకర్తలం కలిసికట్టుగా ఉండి ఇట్లానే ఇవాళ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఎట్లా విధంగా గెలుచుకున్నారో ఆ విధంగా గెలిపించుకోవడానికి మన శాయశక్తి వరకు పోరాడి మన విజయ పదం నడవాలని సెలవు తీసుకుంటాం.
అడవిదేవులపల్లి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ నాయకులకు మరియు బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ పొదిలి శ్రీనివాస్ గారికి, మండల పార్టీ అధ్యక్షులు బాలునాయక్ గారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు అడవిదేవులపల్లి మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ సంబరాల్లో భాగంగా ఈ నెల 11వ తారీఖున జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ఉప ఎన్నికలో ఒక బీసీ బిడ్డ నవీన్ యాదవ్ అన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిపై అత్యధిక భారీ మేరతో విజయం సాధించినందుకు గాను ఈరోజు ఈ యొక్క మండల కేంద్రంలో ఈ యొక్క విజయోత్సవ సంబరాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. కార్యకర్తలందరి ఆధ్వర్యంలో, నాయకుల ఆధ్వర్యంలో మరి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మళ్ళీ ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మరి మన స్థానిక ఎమ్మెల్యే పిఎల్ఆర్ గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు 20 రోజుల నుండి జూబ్లీహిల్స్లోని వివిధ కార్యక్రమాల్లో పాల్గొని కొన్ని కొన్ని బూతులు ఇన్ఛార్జీలుగా తీసుకొని వారు కష్టపడుతూ మాకు అన్ని సలహాలు ఇస్తూ మేము కూడా అక్కడ పనిచేయడం జరిగింది. అందరి సమష్టి కృషితోనే జూబ్లీహిల్స్ గడ్డ మీద ఎన్నో సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలాడించి ఒక బీసీ బిడ్డ నవీన్ యాదవ్కు జనమందరం కూడా పట్టం కట్టడం జరిగింది. అందుకు గాను ప్రజలందరూ కూడా ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు అనేదానికి ఒక నిదర్శనం అని చెప్పుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి పథకాలన్నీ కూడా, సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయని ఈ యొక్క ఎలక్షన్తో తేలిపోయింది. అన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయి. ప్రజల్లో పార్టీ మీద కానీ, ప్రభుత్వం మీద కానీ, నాయకుల మీద కానీ, లీడర్ల మీద కానీ ఎటువంటి వ్యతిరేకత లేదు. ఇక రాబోయే రోజుల్లో మళ్ళీ జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే నిలబెడతారో వాళ్ళందరికీ మేము ఓట్లేసి గెలిపిస్తాం, వారికే విజయాన్ని అందిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఈ యొక్క విజయాన్ని జూబ్లీహిల్స్లో పార్టీని గెలిపించి, క్యాండిడేట్ని గెలిపించి అందరికీ కూడా బీఆర్ఎస్ నాయకులను నోర్లు మూయించి వారికి చంపపెట్టుగా బుద్ధి చెప్పడం జరిగింది.
ఈ యొక్క విజయాన్ని అక్కడ మరణించినటువంటి ఆ రోజు పి జనార్దన్ రెడ్డి గారికి అంకితం చేస్తూ వారు చెప్పడం జరిగింది నవీన్ యాదవ్ గారు. మరి అది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. చనిపోయిన వ్యక్తిని గుర్తుపెట్టుకుని నా విజయం ఫలానా వ్యక్తికి అంకితం చేస్తున్నానని చెప్పి చెప్పడం ఎంతో సంతోషకరమని చెప్పి విషయం తెలియజేస్తూ ఈ మండలానికి వచ్చి కేంద్రంలో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగించిన విషయం సందర్భంగా ఈరోజు అడిదేవులపల్లి బస్టాండ్ సెంటర్లో బాంబులు కాల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే శ్రీరామ రక్ష అని జూబ్లీ ప్రజలు ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఈరోజు ఈ విజయం ముందు మనకు చూపిస్తూ ఉన్నారు. ఇంకా ప్రజాప్రభుత్వంలో మరొక అనేక సంక్షేమ కార్యక్రమాలతో ప్రభుత్వం మరింత ముందుకు పోతుందని, మరిన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీ వెంబటే ఈ ప్రజలు ఉండాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.